Welcome to J P News.
Nellore జిల్లా సైదాపురం మండలంలో మైనింగ్లలో ఏడు నెలలుగా పనులు జరగకుండా ఆపడానికి కారకులు ఎవరో చెప్పాలని నెల్లూరు జిల్లా మాజీ వైస్ జడ్పీ చైర్మన్ పొట్టేళ్ల శిరీష కోరారు. సైదాపురం మండలంలోని తురిమెర్లలోని ఆమె నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ మైనింగ్లను ఆపడంతో మైనింగ్ పనులపై ఆధారపడ్డ వేలాది కుటుంబాలు రోడ్డున పడ్డాయని ఆరోపించారు. గత ప్రభుత్వంలో మైనింగ్ పనులు అన్ని పార్టీల వారు లాభపడ్డారని ఆమె అన్నారు. గత ప్రభుత్వంలో రైతుల దగ్గర నుండి ట్రాక్టర్, ట్రిప్పర్, ప్రొక్లైన్లు ఈఎంఐలతో బ్రతుకు తెరువు కోసం నిరుద్యోగులు కొనుగోలు చేసిన వాహనాలకు ఈఎంఐ డబ్బులు కట్టలేక రోడ్డున పడ్డారని, హోటళ్లు, కోట్లాది రూపాయల ప్రభుత్వ ఖజానాకు కూడా ఆదాయం పడిపోయిందన్నారు. పెట్రోల్, డీజిల్ బంకులు కూడా ఖాళీగా మారి వ్యాపారం దెబ్బతిన్నదన్నారు. నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తన అనుచరుడితో సైదాపురంలో మైనింగ్ కంపెనీ నిర్మాణం చేపడుతున్నారని, అది పూర్తి కావాలంటే నాలుగేళ్ల సమయం పడుతుందని, అప్పటిదాకా మైనింగ్ పనులను స్తంభింపచేస్తారా అని ప్రశ్నించారు. మైనింగ్ మాఫియా చేయడానికే సైదాపురం మండలంలో సిండికేట్గా మెటీరియల్ తమకే అమ్మకం చేయాలని మైనింగ్ ఓనర్లకు ఒత్తిడి తేవడంతో ఎంతవరకు సమంజసమో నెల్లూరు ఎంపీ సమాధానం ఇవ్వాలని ఆమె డిమాండ్ చేశారు. గతంలో ఏడీఎంజీగా పనిచేసి బదిలీ అయిన బాలాజీ నాయక్ను మళ్లీ డీడీగా నెల్లూరుకు ఎందుకు తీసుకువచ్చారో చెప్పాలన్నారు. గతంలో మైనింగ్ దందా చేసిన వారితోనే మళ్లీ సిండికేట్ మాఫియా చేయాలని చూస్తున్నారా అని ప్రశ్నించారు. అన్ని అనుమతులు ఉన్న కళ్యాణరామ మైనింగ్కు జింపెక్స్ కంపెనీలు కూడా తెరుచుకొని మైనింగ్ ఉద్యోగులకు, కార్మికులకు ఉపాధి కల్పించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నానని ఆమె చెప్పారు.
పొట్టేల శిరీష యాదవ్, మాజీ చైర్పర్సన్, రాష్ట్ర సంగీత అకాడమీ. మా సైదాపురం మండలంలో ఉన్న క్వార్ట్జ్ గనులన్నింటినీ స్వాధీనం చేసుకోవాలన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఆలోచన వల్లనే గత ఏడు నెలలుగా మా సైదాపురం మండలంలో ఉన్న మైకా గనులన్నీ కూడా మూతపడి ఉన్నాయి. మా ఒక సైదాపురం మండలంలోనే అరవై మైకా అరవై మైకా మైన్లు మూతపడ్డాయి. ఈ మైకా మైన్లో పనిచేసే వేలాది మంది కార్మికులకి, కూలీలకి పనులు లేక అష్ట కష్టాలు పడుతున్నారు. గతంలో క్వార్ట్జ్ గనుల్లో రాయి కొట్టడానికి వెళ్తే లేదా రాయిని గ్రేడింగ్ చేయడానికి వెళ్తే రోజుకి ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయల వరకు కూలి గిట్టుబాటు అయ్యేది. దానితో వాళ్ళు పిల్లల్ని చదివించుకునేవారు, వారి కుటుంబ పోషణ కూడా బాగుండేది. కానీ ఇప్పుడు మైకా గనులన్నీ మూతపడడం వల్ల ట్రాక్టర్లకి బాడుగులు లేవు, జేసీబీలకి పనులు లేవు, వాటికి ఈఎంఐలు కట్టుకోలేక ఎన్నో వేలాది కుటుంబాలు రోడ్డున పడ్డాయి. చిన్ చిన్న చిన్న హోటల్స్ కూడా మూతపడ్డాయి, పెట్రోల్ బంకుల్లో కూడా వ్యాపారం.
మైనింగ్ యార్డ్లని ఎందుకు ఏర్పాటు చేస్తున్నారు? సార్ మీరే చూడండి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి అనుచరుడి ఆధ్వర్యంలో మా సైదాపురం మండలంలో కడుతున్న ఆఫీస్ ఫోటోలేవి. వేమిరెడ్డి గారేమో మాకు మైనింగ్కి సంబంధం లేదని వారు చెప్తుంటారు. తన అనుచరుడేమో మా సైదాపురం మండలంలో ఆఫీస్ ఏర్పాట్లన్నీ చూస్తుంటారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారేమో తన అనుచరుని తన ఇంట్లోనే ఉంచుకుంటుంటారు. ఒక పక్క మీ అనుచరుడు మైనింగ్ వ్యాపారం చేసే వ్యాపారస్తులందరికీ ఫోన్లు చేసి మీ మెటీరియల్ మాకే ఇవ్వాలని బెదిరిస్తున్నారు. మీరేమో మాకు నేను ఫ్యాక్టరీ కట్టాలని మీరు చెప్తున్నారు. ఫ్యాక్టరీ కట్టాలంటే నాలుగు సంవత్సరాలు పడుతుంది కదా, అంటే ఈ నాలుగు సంవత్సరాలు కూడా మీరు ఈ మైన్లన్నింటినీ కూడా మూసివేయాలనే ఉద్దేశమే కదా మీది. గత ప్రభుత్వంలో ఏదేదో జరిగిపోయిందని మాట్లాడుతూ ఉంటారు, మీరే మాట్లాడతారు. మరలా మీరే గతంలో నెల్లూరు జిల్లాలో ఏడీగా పనిచేసిన బాలాజీ నాయక్ని తిరిగి మరలా మళ్ళీ మీరే డీడీగా తీసుకొచ్చుకున్నారు కదా, దీనికి కూడా మీరు సంబంధం లేదనే చెప్తారా? నేను ఇరవై రోజుల క్రితం మీడియా సమావేశం ఏర్పాటు చేసి తెల్లరాయి షరతుతోనే మీరు పార్టీ మారారని నేను చెప్పాను. దానికి మీరు స్పందించలేదు. కానీ నాలుగు గోడల మధ్య మైన్ ఓనర్ని పిలిచి మీరు నాకు మైనింగ్కి సంబంధం లేదని చెప్తున్నారు. అదేదో మీకు ఈ మైనింగ్ మాఫియాతో సంబంధం లేకపోతే మీడియా ముందుకు వచ్చే నాకు నాకు ఈ మైనింగ్ మాఫియాకి సంబంధం లేదని చెప్పొచ్చు కదా. కొద్ది రోజుల్లో సంక్రాంతి పండుగ రాబోతుంది. ఈ మైన్లన్నింటినీ కూడా ఓపెన్ చేసి పేద ప్రజలందరికీ కూడా ఉపాధి కల్పించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుకుంటున్నాము. గతంలో ఎవరైతే మా సైదాపురం మండలంలో క్వార్జీని దోపిడీ చేశారో వారి మైన్లకే మరలా ఓపెన్ చేసేటట్టు ప్రయత్నం ప్రయత్నిస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా ఎప్పటి నుంచో లీగల్గా మైనింగ్ వ్యాపారం చేస్తున్న వెంకటగిరి రాజా గారి కళ్యాణరావు మైకా మైన్ని, జింపెక్స్ మైన్ని కూడా ఖచ్చితంగా మీరు ఓపెన్ చేసి ప్రజలందరికీ కూడా ఉపాధి కల్పించాలి. ద్వారా ప్రభుత్వానికి వచ్చే ఆదాయం కూడా పూర్తిగా తగ్గింది. గతంలో మా ప్రభుత్వంలో మంచో చెడో మైకా మైన్లన్నీ కూడా అన్నింటిలో కూడా పనులైతే జరుగుతూ ఉండేది. వేలాది మంది కూలీలకి కార్మికులకి ఉపాధి ఉపాధి దొరికేది.
పార్టీలకు అతీతంగా అందరూ కూడా బాగుపడ్డారు. అన్ని వ్యాపారాలు కూడా చక్కగా జరిగేవి. రైతులు కూడా బాగుపడ్డారు. రైతులు ఎక్కడైనా రైతు రైతు పొలం రాయి ఉంటే ఆ రాయిని వారు అమ్ముకునేవాళ్ళు. ఆ వచ్చిన డబ్బుతో వారు పిల్లలకి పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు ఉన్నారు, కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళు ఉన్నారు, ఎంతోమంది ట్రాక్టర్లు కొన్నారు, ఎంతోమంది జేసీబీలు కూడా కొనుక్కున్నారు. కానీ ఈరోజు పరిస్థితులు వాటికి భిన్నంగా ఉన్నాయి. గత ఏడు నెలలుగా గనులన్నీ కూడా మూతపడ్డ మూతపడడంతో పనులు లేవు, వ్యాపారాలు లేవు. సంక్రాంతి పండుగ కొన్ని రోజుల్లోనే వస్తుంది. కానీ పండుగ రోజు కూడా పస్తులు ఉండాల్సిన పరిస్థితి దాపరించింది. దీనికి ఖచ్చితంగా కారణం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ధనదాహం వల్లనే ఇటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి వేల కోట్ల ఆస్తి ఉన్నా సరే ఇంకా ధనదాహం తీరడం లేదు. వేలాది మంది కార్మికుల కూలీల ఉసిరి మీకు ఖచ్చితంగా తగులుతుంది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మైకా మైన్ల ఓనర్లందరినీ పిలిచి మీ మైన్లు మూతపడడానికి నాకు ఎటువంటి సంబంధం లేదని చెప్తున్నారు. ఈ వీళ్ళందరూ కూడా డిఎంజీ గారిని, మంత్రి గారిని కలిస్తే వాళ్ళేమో మీ మైన్లన్నీ ఓపెన్ అవ్వాలంటే ఎంపీ గారు చెప్పాలని వాళ్ళు చెప్తున్నారు. మీకు నిజంగా ఈ మైనింగ్ మాఫియా వెనుక మీరు ఉండకపోతే మీ అనుచరుడు బెట్టింగ్ రాయుడు మా సైదాపురం మండలంలో.